ఈరోజు మన సంజీవయ్య నగర్ వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన అన్నప్రసాద ప్రోగ్రాం నిర్వహించబడుచున్నది. సో ప్రతి సంవత్సరం ఇలానే నిర్వహిస్తూ ఉంటాము అన్నదానం. నా పేరు కొంగర జగదీశ్వర్. నేను ప్రతి సంవత్సరం ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలు జరుపుతుంటాను. ఇందులో భాగంగా ఈరోజు అన్నప్రసాద ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరము ఒక వెయ్యి నుంచి రెండు వేల వరకు భక్తులకు దేవి ప్రసాదము మేము అందజేస్తున్నాం. ఇలానే ఎవ్రీ సంవత్సరం గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని నిలిపి ఈ దేవి నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతున్నది. సో మనం జనరల్గా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనము అన్నదానము, జాగరణ్, ఆగమన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు మనము నిర్వహిస్తుంటాం. ముఖ్యంగా ఏంటంటే మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఈ ఈ మూసరాంబాగ్లో నుంచి సద్దుల బతుకమ్మ రోజు ఎవరైనా బయటికి నిమజ్జనానికి బతుకమ్మను వెళ్ళాలంటే ఇదే దారి వాళ్ళకి. అందుకనే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున సద్దుల బతుకమ్మ నిర్వహిస్తాము, అలాగే సెలబ్రేషన్స్ చేస్తాం. సో అనుకోకుండా ఈరోజు ఏంటంటే నా కూతురు కొంగర ప్రహర్ష బర్త్డే గనక నేను ఈ ప్రోగ్రాం ఇంకా అమ్మవారి ఆశీస్సులు నా కూతురికి ఎప్పటికి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చేస్తున్నాను ఈరోజు. ఇలానే ప్రతి సంవత్సరం ఇంకా మీ మీదట ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామని నేను ఈ సంజీవయ్య నగర్ బస్తీ వాసులకు, అలానే మూసారాంబాగ్ డివిజన్ బస్తీ కార్యకర్తలకు, నా సహోదరులకు అందరికీ తెలియజేస్తున్నా.
లైన్లో రమ్మంటే వస్తుంది. అప్పటి నుంచి ముందు స్టార్టింగ్ నుంచి పిలుస్తున్నాను. వీళ్ళకి ఇచ్చేసి వస్తుంది. అన్న అన్న అరే
ఇద్దరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని పంపించిన.
మరి చెప్తే అప్పటి నుంచి.
లైన్ తక్కువ ఉంది.
అన్న ఇసరాకు బిడ్డ.